హైదరాబాద్ ఉప్పల్లో బిజెపి మహిళా మోర్చా అధ్యక్షురాలు శిల్పారెడ్డి ఆధ్వర్యంలో క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కు రామచంద్రరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రధాని మోడీ జన్మదినం నుండి మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రిల జన్మదినం అయిన అక్టోబర్ రెండు వరకు పదిహేను రోజుల పాటు సేవా కార్యక్రమాలు నిర్వహించాలని పార్టీ నిర్ణయించడం జరిగిందన్నారు. ఇందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం అందించే వివిధ రకాల వైద్య సేవల గురించి ప్రజలకు అవగాహన కల్పించడమే లక్ష్యంగా వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని రామచంద్రరావు అన్నారు.
భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి యొక్క జన్మదినం పురస్కరించుకొని పదిహేను రోజులు భారతీయ జనతా పార్టీ ఒక సంస్థలు ఏదున్నాయో యువ మోర్చా, మహిళా మోర్చా ఇటువన్నీ కూడా సేవా కార్యక్రమం చేయాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ఆ మేరకు ఉప్పల్లో భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా అధ్యక్షురాలు అయినటువంటి శిల్పారెడ్డి గారి నాయకత్వంలో సంజనా అపార్ట్మెంట్లో క్యాన్సర్ అవగాహన క్యాంప్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. Cancer awareness and cancer detection camp. ఈరోజు భారతదేశంలో ఆరోగ్యానికి నరేంద్ర మోదీ గారు చాలా పెద్ద పీఠం వేశారు. కొత్త హాస్పిటల్స్ నిర్మాణాలు, కొత్త పరిక్రమాలతో ఈరోజు పరిక్రియలతో ఈరోజు డిటెక్షన్స్ కూడా ఈరోజు డయాగ్నోసింగ్ కూడా చేయిస్తూ ఉన్నారు. మరి ఆయుష్మాన్ భారత్ లాంటి అనేకమైనటువంటి పథకాల ద్వారా ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతూ ఉన్నారు. ఈరోజు క్యాన్సర్ అనేది కూడా ఒక వ్యాధి కింద చాలామంది భయపడుతూ ఉంటారు. కానీ క్యాన్సర్ తొందరగా డిటెక్ట్ చేస్తే, ఎర్లీ స్టేజ్లో డిటెక్ట్ చేస్తే దాన్ని క్యూరేబుల్, అది భయపడాల్సిన అవసరం కూడా లేదు. మళ్ళీ నరేంద్ర మోదీ గారు ఉచితంగా ఈ క్యాన్సర్ డిటెక్ట్ అయినప్పటి నుంచి కొన్ని హాస్పిటల్స్ని వారు లిస్ట్ చేశారు. అక్కడ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఫ్రీగా ట్రీట్మెంట్ ఇచ్చేటటువంటి ఒక వారు ఆ వెసులుబాటు కూడా చేశారు. కాబట్టి ఈరోజు ఉప్పల్లో సంజన అపార్ట్మెంట్లో జరుగుతున్నటువంటి ఒక క్యాన్సర్ డిటెక్షన్ క్యాంప్ ఏది ఉందో దానిపైన చాలామంది మహిళలు కూడా అందులో ఉన్నారు. మహిళలు కూడా టెస్ట్ చేయించుకుంటున్నారు. ఇప్పటికే చాలామంది సాయంకాలం ఐదు గంటల దాకా జరిగేటటువంటి ఈ క్యాంప్లో చాలామంది దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి కూడా నేను ప్రజలను కోరుతా ఉన్నాను. ముఖ్యంగా మన లైఫ్ స్టైల్స్ ఇవన్నీ కూడా మనందరినీ ఈరోజు ఇటువంటి ఒక వ్యాధికి ఒక మనకు గురి చేస్తూ ఉన్నది. కాబట్టి మనం స్వచ్ఛ భారత్ కూడా మనం చేయాల్సిన స్వచ్ఛ భారత్తోనే స్వస్థ భారత్ ఉంటుంది. అదేవిధంగా యోగా లాంటి ఒక మనం అభ్యాసాలు చేస్తే కూడా ఈ యొక్క వ్యాధులకు మనం దూరం ఉండొచ్చు అని చెప్పేసి కూడా నరేంద్ర మోదీ గారు అది దానిపైన దృష్టి పెట్టి మనం ట్వంటీ ఫస్ట్ జూన్ నాడు దేశ ప్రపంచవ్యాప్తంగా కూడా యోగా జరుపుకుంటున్నాం. బట్ మరొకసారి ప్రజలను కోరుతా ఉన్నాను, మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఆరోగ్యం టెస్టింగ్ ఎక్కడైతే జరుగుతుందో చేయించుకోండి. మన ఆరోగ్యాన్ని మనం కాపాడి మన దేశం కోసము, సమాజం కోసము, మన కుటుంబం కోసం ఎక్కువ రోజులు జీవించి మనం సేవ చేద్దామని చెప్పి ఆలోచన ఉండాలని చెప్పేసి కోరుతూ మరి క్యాంప్ నిర్వహించినటువంటి మహిళా మోర్చాకు శుభాకాంక్షలు తెలియజేస్తాం.